హాయ్ అండి, Rani LifeStyle ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ ఉపయోగపడే మంచి Hi protein Laddu చూపిస్తున్నానండి. అది చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి, కొంచెం శ్రమ అంతే. అన్నీ దోరగా వేయించేసుకుని పక్కన పెట్టుకోండి. ఖర్జూరం గింజ లేకుండా ఒలిసేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనము బెల్లం తీసుకున్నాము, దానిలో కొంచెం నెయ్యి వేసి కరిగిస్తున్నానండి. ఎందుకంటే ఆర్గానిక్ బెల్లము వాటర్ వేయకుండా వడకట్టకుండా వాడానండి నేను. దానిలో ఏం నలకలు కూడా ఉండవు, అంతే అండి. అలాగే మనం మిక్సీ వేసేసుకున్న ఖర్జూరం కూడా వేసేసుకుని ఐదు నిమిషాలు బాగా అడుగంటుకోకుండా తిప్పుతూ ఉండాలండి. ఇప్పుడు మనము అది బాగా ఉడికిన తర్వాత అప్పుడు మనము పొడి చేసుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ మొత్తం వేసుకోవాలండి. కొంచెం బరకగా వేసానండి, ఎందుకంటే మరి పూర్తిగా మెత్తగా వేస్తే నోటికి చుట్టుకుపోతుందండి. అంతే అండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి ఎలా ఉందో. కొంచెం శ్రమ పడితే అన్నీ ఈజీగా చేసేసుకోవచ్చండి. పిల్లలకి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాము. అంతే అండి. ఓకే, మీరు కూడా ట్రై చేయండి. ఇదిగోండి, అలా నేను చూపించిన విధంగా మీకు కావాల్సిన సైజులు కావాల్సిన షేప్లో చేసుకోవచ్చండి. ఓకే అండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకే అండి, thank you.